పేరేనా?
నా పేరు రవి.
అన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలు మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ప్రజలందరూ ఇప్పటికే నిర్ణయించుకున్నారు. ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, సేవాభావం కలిగినటువంటి వ్యక్తి, ఒక మంచి కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఈ దేశం కోసం పాటుపడేటువంటి పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశంలో ఏ విధంగా ఉందో ఆ రకమైనటువంటి పాలన ఈ యొక్క స్లమ్స్, జూబ్లీ స్లమ్స్లో ఉన్నటువంటి ఈ యొక్క రోడ్లు, మురుగునీరు, డ్రైనేజు, తాగునీరు, ఈ వ్యవస్థ అంతా మొత్తం కూడా మారాలి అంటారంటే, అభివృద్ధి చెందాలంటే బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి గారికే ఓట్లేయాలని చెప్పి నేను చెప్తాను.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గతంలో బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది కదా, ఇప్పుడు వాళ్ళు కూడా గెలిచే అవకాశం ఉందంటారా మరి?
బీఆర్ఎస్ పదేళ్ళు ఉన్నది, కుటుంబ పాలన పాలించింది, రాష్ట్రంలో మొత్తం దోచుకున్నది, ఎక్కడికక్కడ ఏడు లక్షల కోట్లకు అప్పులు చేసుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఆస్తులు పంపకాల విషయంలో బీఆర్ఎస్ కూడా మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళ కుటుంబాల మధ్యలో కూడా రోజువారీగా లొల్లిలు అవుతా ఉన్నటువంటి కుటుంబం అంతా కూడా చీలిపోయింది. ఆ రకంగానే ఇక్కడ ఉన్నటువంటి మొన్నటిదాకా ఉన్నటువంటి స్థానిక దివంగత ఎమ్మెల్యే ఆయన కూడా ఈ నియోజకవర్గాన్ని అదే రకంగా చీల్చిపోయింది మొత్తం ఎక్కడికక్కడ. మరి కాంగ్రెస్కి వచ్చేసరికి ఆరు గ్యారంటీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఈ రోజుకి ఇరవై రెండు నెలలు కావస్తుంది అధికారంలోకి వచ్చి, మరి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిర్వహిస్తలేదు. మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా జనాలు నమ్ముతారు? సో కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి యొక్క కుటుంబం యొక్క నేపథ్యం తీసుకుంటా ఉంటే ఈ హైదరాబాద్లో పేరు మోసినటువంటి కుటుంబం కాబట్టి ఆ రకమైనటువంటి వ్యక్తులకి రేపు పొద్దున అధికారం ఇస్తే ఇక్కడ మొత్తం రౌడీయిజం, ఇక్కడ రాజకీయం కాస్త రౌడీయిజంగా మారేటువంటి అవకాశం. ఇప్పటికే పాన్ డబ్బాలోళ్ళు, పూల బండ్లోళ్ళు, పాల బండ్లోళ్ళు, వీళ్ళందరూ చిన్న చిన్న కిరాణా షాపులు వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఏడుస్తూ ఉన్నారు, అన్న అట్లాంటి అభ్యర్థికి ఎందుకు ఇచ్చిరంట అని చెప్పేసి బీఫామ్. కాబట్టి జనాలందరూ కూడా నిర్ణయించుకున్నారు ఇప్పటికే బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారి యొక్క కుటుంబ నేపథ్యం, ఈ యొక్క నజాం ఈ యొక్క నిజాం రజాకారులకు ఎదురుగా పోరాటం చేసినటువంటి కుటుంబ నేపథ్యం ఉంది. మరి దేశం కోసం సేవలు అందించినటువంటి వారి యొక్క తండ్రి గారి యొక్క కుటుంబ నేపథ్యం ఉంది. నరేంద్ర మోడీ గారి యొక్క అడుగుజాడల్లోనే ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో యొక్క పార్లమెంట్ అభివృద్ధి చెందాలంటే, ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే దీపక్ రెడ్డి గారికి ఓలే ఓటేయాలని చెప్పి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటారు?
మెజార్టీ అనేటువంటిది ఇంకొక వారం పది రోజుల్లో తెలుస్తుంది. కానీ ఇప్పటికే జనాలంతా నిర్ణయించుకున్నారు. గతంలో బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినాం, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినాం, మరి ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీకి అవకాశం ఇవ్వాలి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నట్టు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉందో ఈరోజు అవినీతి రహితమైనటువంటి పాలన, ఈ నియోజకవర్గంలో అవినీతి రహితమైనటువంటి పాలన రావాలన్నా లేకపోతే అభివృద్ధి కావాలన్నా బీజేపీకే ఓటేయాలని చెప్పి జనాలందరూ కూడా నిశ్చయించుకున్నారు.